విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. ఆ వాక్యం యొక్క సందర్భాన్ని నేను మీకు ఇస్తాను, దయచేసి మీ బైబిల్ని చూడండి. ఒక విషయాన్ని మనం అడిగాము అంటే పొందే వరకు ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలండి? అడిగేసి ఆపేసేవారు కాదు ప్రార్థన పరులంటే. ప్రార్థనా పరులంటే అడిగి ఆపేసేవారు కాదు. ఇక్కడ చాలా స్పష్టమైన పాఠం దేవుడు నేర్పిస్తున్నారు. ఆయన శిష్యులు విసుగక, విసుగక అంటే ఏంటి? దేవుడు ఇస్తాడా ఏంటి, ఎన్నిసార్లు అడిగితే మాత్రం ఇచ్చినప్పుడు చూసుకుందాంలే. విసుగక నిత్యము ప్రార్థన చెయ్యుచుండవలెను అనుటకు అని చెప్పటానికి, ఆ పాఠం నేర్పించడానికి ఆయన వారితో ఒక ఉపమానం చెప్పారంట. ఏం చెప్పారు? వారు ఈ సత్యాన్ని అర్థం చేసుకోవటానికి ఒక సందర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. మీకు అర్థమైందండి? సత్యాన్ని చెప్పడానికి ఏం వాడుకున్నారు? ఒక సందర్భాన్ని వాడుకున్నారు. మనం కూడా ఒక విషయాన్ని చెప్పడానికి ఒక సామెత చెప్తాం. యేసుప్రభు ఒక ఉపమానం చెప్తారు. అదేంటంటే విశ్వాసులు ప్రార్థన చేసేటప్పుడు ఏ విషయాన్నైనా వారు పొందుకోవచ్చు. పాఠం ఏంటి? పాఠం ఏంటండి? దేవుడు ఏమన్నారంటే, ఒక కొండ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ పడు అంటే దేవుడు దాన్ని కూడా సాధ్యపరుస్తాడు. మరి మనం ఏం చేస్తామంటే దేవుడిని ఏదో అడిగినప్పుడు కొంతకాలమే అడుగుతాం. బైబిల్ చెప్తుంది పొందే వరకు అడగమని చెప్తుంది. మీరు ఎందుకు ఆపేస్తున్నారు మధ్యలో ప్రార్థన? విసుగక ప్రార్థన ఆపకుండా దేవుడు ఇచ్చే వరకు ప్రార్థన చేయి అన్నది పాఠం. అనే పాఠాన్ని సంఘానికి నేర్పించడానికి యేసు ప్రభు వారు ఒక ఉపమానాన్ని చెప్పారు. మీకు అర్థమైంది? పాఠం ఏంటి? పొందే వరకు చెయ్యి. పాఠం ఏంటండి? పొందే వరకు చేయాల్సిందే. ఎందుకంటే దేవుడు వెంటనే ఎందుకు ఎవరంటే నువ్వు ఎంతవరకు ప్రార్థన చేస్తావు? ఇక్కడ యేసుప్రభు వారు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే నువ్వు ఆయన మీద ఆధారపడడం ఆయన కావాలి. మన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే పొందుకుని వెళ్ళిపోతాం. ఎలా వెళ్ళిపోతాం? యేసుప్రభు వారి దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చారు, అందరూ బాగుపడ్డారు. వెనక్కి ఒకడే వచ్చాడు తిరిగి thank you చెప్పడానికి. ఎంతమంది వచ్చారు? యేసుప్రభు వారు అడిగారు, అదేంటిది మిగతా తొమ్మిది మంది ఏమయ్యారంటే 9 మంది బాగుపడ్డాం కదా, ఇక దేవుడితో పని లేదాక. ఏమండే బాగుపడ్డాక దేవునితో. అందుకని దేవుడు మన పాఠాన్ని ఎందుకు నేర్పుతున్నాడంటే మీరు విసుగుక ప్రార్థన చేయండి, రెండో వచనం చూడండి, ఇది ఉపమానం. ఏమండి, ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం? విషయం చూసాం. ఏంటి విషయం? ఆయన దగ్గర నుంచి పొందే వరకు మనము ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఉపమానం చూడండి, యేసుప్రభు ఏం చెప్పారు? దేవునికి భయపడకయు, రెండో వచనం, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు, అంటే ఎవరికి భయపడ్డక, నాకు ఎవరితో పని లేదు అన్నట్టు ఉంటాడు. ఒక న్యాయాధిపతి ఎవరంటే జడ్జి గారు, లేదా ఆ రోజుల్లో రాజు. ఎవరికి భయపడ్డు? ఎవరికి భయపడ్డంట? ఫస్ట్ ఎవరికి భయపడ్డావు చెప్పాలమ్మా, గట్టిగా చెప్పాలి. దేవునికి భయపడ్డు. రెండు, ఎవరు లక్ష్య పెట్టడు? మనుషుల్ని లక్ష్య పెట్టంట. ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. కథ చెప్తున్నాడు, ఉపమానం చెప్తున్నాడు చూడండి. ఆ పట్టణంలో ఇంకొక ఆవిడ ఎవరో ఉందంట, ఒక విధవరాలు ఉందంట. ఎవరండి? ఒక విధవరాలు ఉంది, నిస్సహాయ స్థితిలో ఉంది. ఆమె అతని యొద్దకు తరచూ వచ్చి, ఏదో పని మీద వచ్చింది, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చాను. కానీ నాలుగో వచనం చూడండి, అతడు కొంతకాలము ఒప్పుకోకపోయాను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది, అంటే రోజు వచ్చి బతిమాలేస్తుంది. కనుక ఈమె మాట మాటికి ఏంటంటే మాటి మాటికి వచ్చి నన్ను గోజాడుకుండునట్లు. బా ఎంతకాలం మా ఆత్మ చూడండి. ఒక్కసారి మనం రాజమండ్రి హైవేల దగ్గర ఎలా ఉంటారంటే, బండి అడుగుతున్నాం అనుకోండి, అడుక్కునేవాళ్ళు ఏం చేయాలి సార్, మామూలుగా అడగరు మళ్ళీని. ఈ విధవరాలంట రోజు నన్ను గోజాడుతుంది. అప్పుడు చివరికి మనకి ఏమనిపిస్తుంది, బాబాయ్ గోల తట్టుకోలేక ఎందుకు బాబా అని చెప్పి 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు చిల్లర 10 రూపాయలు కూడా ఇచ్చేస్తాం మనం. బాబు నన్ను వదిలేమ్మా, నువ్వు నన్ను ఫస్ట్ నన్ను మీదకి ఎక్క, నువ్వు అలాగే దూరంగా ఉండి అడుగు అమ్మా. వాళ్ళు అలాగే అడగరు. కొంచెం పల్లెటూరులో మనకు పెద్ద ఉండరు, కానీ పట్టణాలు అలా కాదు. ఏమండి డబ్బులు చివరికి ఏం చేస్తాం మనం, వాళ్ళు గోల భరించలేక ఉంటే మనకు దూరంగా ఉంటే ఇదిగో 5 రూపాయలు వెళ్ళు దయచేసి అంతరా వచ్చిన ఐదో వచ్చిన ఆ విధవరాలు నన్ను తొందరపడుచున్నది కనుక ఆమె మాట మాటికి నన్ను గోజాడినట్లు ఆమెకు న్యాయము తీరుస్తానని తనలో తను ఎందుకు న్యాయం తీర్దాం అనుకున్నాడు? అతను ఎవరు భయం లేదు, దేవుడికి భయపడ్డావు, ఏ మనుషుడికి భయపడ్డావు, కానీ న్యాయం తీర్చాలని. సర్లే, ఎందుకు నన్ను రోజు ఏం చేస్తుంది, రోజు ఏం చేస్తున్నాను, తినేస్తున్నాను. ఏమన్నా ఏం చేస్తుందా? తినేస్తున్నా రోజు. ఏమన్నా మన భాషలో ఏంటి, నన్ను ఏం చేస్తుంది, తినేస్తుంది రోజు వచ్చి అని చెప్పి దాని చూడండి ఏమన్నాడు. మరియు ప్రభు ఇట్లా నేను అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినండి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రము, చూడండి, దివారాత్రము తను గూర్చి మొరపెట్టుకొని వారు చుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా? చూశారండి ఎంత పెద్ద మాట అన్నారో. యేసు ప్రభువు ఏమన్నారంటే, మనం ఎలా ప్రార్థన చేయాలి అంటే, అన్యాయస్తుడైన ఈ న్యాయాధిపతియే చిరాకు వచ్చి న్యాయం చేయాలనుకున్నప్పుడు నీతిమంతుడు న్యాయాధిపతిని యేసు ప్రభువారు మీరు అడిగినప్పుడు ఆయన చెయ్యడా? ఒక విషయాన్ని అడుగుతున్నారు మీరు, మీ ఇంట్లో ఉన్న సమస్య అవసరమో ఏదో అడుగుతున్నారు. వాక్యం చెప్తుంది, అన్యాయస్తుడైన వ్యక్తే మాటి మాటికి మాటి మాటికి అడగ్గా సర్లే న్యాయం చేసేయాలి అని అనుకున్నప్పుడు నీతిమంతుడైన యేసు ప్రభువారు మీకు మీ సమస్యను తీర్చాలని ఆయన అనుకోడా? కానీ మీరు ప్రార్థన చేయట్లేదు. భూమి మీదకి ఆయన వచ్చినప్పుడు ప్రార్థన ఎందుకు చేయట్లేదంటే విశ్వాసం సన్నగిలిపోవటం వల్ల. అందుకనే చివరిలో ఏమన్నాడంటే, భూమి మీదకి ఆయన వచ్చినప్పుడు విశ్వాసాన్ని కనుగొంటాడా? మన హృదయాల్లో ఉంటుందా అసలు? ఎలా ప్రార్థన చేస్తున్నాం మనం? దేవుని విషయాన్ని అడిగాం, ఒకసారి అడిగి వదిలేయకండి, రెండుసార్లు అడిగి వదిలేయకండి. దేవుడు ఒకసారి అడిగినప్పుడు ఇచ్చేస్తాడు కదా. ఎన్నిసార్లు అడగాలి? దేవుడికి వినపడదా? మనమే అంటాం కదా ఇంట్లో, ఏ ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతసేపు తీసుకొస్తావు అని. దేవుడు రెండుసార్లు అడిగితే తెలుస్తుందా? ఒకసారి అడిగితే తెలిస్తే సరిపోతా? ఒకసారి అడిగితే సరిపోతుగా. దేవుడు ఎన్నిసార్లు అడగాలి? ఓసారి అడిగితే తెలిసిపోతుందిగా ఆయనకి. ఇది మరి ఎందుకు విసుగక ఎన్నిసార్లు ప్రార్థన చేయమన్నారు? ఎందుకండి? దేవుని ఒకసారి అడిగితే సరిపోదు కదా, ఆయన ఇచ్చేస్తారు కదా. ఎందుకు అన్నిసార్లు విసుగుగా చేయమంటున్నారు? చివరి లైన్లో ఉంది, నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి. నువ్వు దేవుని విషయం ఎలా నిలబడతావు? నువ్వు ఇచ్చినప్పుడైనా ఇవ్వనప్పుడు నిలబడవా? ఏమండి, ఇచ్చినప్పుడేనా? దయచేసి గమనించండి. నువ్వు ఆయన ఎలా గోజాడాలంటే రెండు పాఠాలు ఇక్కడ. ఒకటి, ఇచ్చేంతవరకు నువ్వు అడగాలి, మానద్దు నీ ప్రార్థనని. ఎన్నిసార్లు మీలో ఎంతమంది ఒక విషయాన్ని అడిగి ఇంక దేవుడు ఎవరిని వదిలేశారు? చాలా తప్పది. బైబిల్ చెప్తుంది విసుగక. ఏంటా మాట ఏంటంటే విసుగక ప్రార్థించేయండి. ఎందుకంటే దేవుడు ఒకసారి అడిగితే ఇచ్చేస్తాడు, కానీ నిన్ను పరీక్షించడానికి, నిన్ను సిద్ధపరచడానికి దేవుడు ఇస్తున్నాడు. దేవుడు ఒక్కసారి చెప్తే చాలు, నువ్వు అడిగిన దానికి ఇస్తారు. నువ్వు అడిగిన దాన్ని ఇవ్వడానికి దేవుడు ఒక్కసారి అడిగితే చాలు, కానీ నిన్ను సరిచేయడానికి, నిన్ను సెట్ చేయడానికి, నిన్ను సిద్ధం చేయడానికి అన్నిసార్లు అడగాలను. అంతే తప్ప పాత టీవీలో చూపిస్తున్నట్టు ఎన్నిసార్లు గంటలు కొట్టినా రావేటి అని అవసరం లేదు మనకి. ప్రవక్త కొండ మీద రోజంతా బయలుదేవతల కొరకు ప్రార్థన చేస్తే రాలా ఎవరు? నీళ్ళు పోయండి నీళ్ళు పోయండి అని చెప్పి దహన బలి అవగానే మొత్తం వచ్చి కరిగించేశారు. ఒకసారి ప్రార్థన చేశాడు, ఒకసారి.
మనం కూడానండి విశ్వాసం ఎదిగే కొద్దీ మనం ప్రార్థన చేసే ఒకసారి అడిగేసరికి ఇచ్చేసే పరిస్థితులు వచ్చేయాలి. మీకు అర్థమైందా? మీకు మన విశ్వాసంలో ఎదిగే కొద్దీ ఒక్కసారి అడగగానే పొందుకునే స్థితికి మనం రావాలి. అది ఎందుకు ఇన్నిసార్లు అడగాలంటే ఆయనకి వినపడక కాదు, ఇవ్వకూడదని కాదు, నువ్వు సిద్ధపడాలి. నువ్వు సిద్ధపడాలి. మనం చాలాసార్లు దేవుడి మీద గౌరవం లేకుండా, దేవుడు నాకు ఇచ్చేయి, ఆయన మీద భక్తి భయము లేకుండా, ఆయనతో నడవకుండా నాకు ఇచ్చేయి. నువ్వు ఫస్ట్ ర్యాంక్ కోసం అడగండి, దేవుడు ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ ఇస్తాడు. కానీ మన నడక ఆయనతో ఉందా? చూడండి, దేవుడు ఎప్పుడు కూడా ఇక్కడ ఈ పాఠం ఏంటంటే ఆయన ఇవ్వడానికే చూస్తున్నాడు. మనం పొందుకోవడానికి మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో తెలుసా? సరిగా లేదు. అందుకని దేవుడు ఎక్కువసార్లు ఎందుకు ప్రార్థనలు ఉండమంటున్నారంటే, ఆయనకి 2 సార్లు అడిగండి, 2 సార్లు అడిగితేనే, 200 సార్లు అడిగితేనే ఇస్తాను, ఒకసారి అడిగితే ఇవ్వను కాదు. ఆయన ఒకసారి అడిగినా కూడా ఇస్తారు. అయితే మనము సరిగ్గా లేం. ముందే వేసేస్తాం స్లాబ్, సెంటరింగ్ కర్రలు కట్టేసి కింద ఏమి లేకుండా పుట్టి స్లాబ్ పెట్టేస్తామా? ఏమన్నా అలా ఎవరన్నా వేస్తారా బిల్డింగ్? మట్టిలో 2 గోతులు 2 స్తంభాలు వేసేసి బేస్మెంట్ లేకుండా ఏమి లేకుండా ఫౌండేషన్ తీయకుండా స్లాబ్ వేస్తే ఏమవుతుంది? పడిపోద్ది. సెంటరింగ్ కర్రలు కట్టేసి నిలబెట్టేసి అనుకోండి ఏమవుతుంది? ఎవడరా బాబు, ఎవడ ఇంజనీర్ అంటారు ఇప్పుడు. దయచేసి గమనించండి, దేవుడు ఎప్పుడు మనకి అందిస్తారంటే మనము సిద్ధంగా ఉండాలి. చాలా సందర్భాలు మనం సిద్ధంగా ఉండం, విశ్వాసంగా మనం సిద్ధంగా ఉండం, దేవునితో నడవం. దేవా నాకు నా జేబులు నింపు, నా అవసరతలు నింపు, నా హృదయాన్ని నింపు. కానీ మనం సిద్ధంగా లేమే. ఆయన ఇచ్చిన బహుమతిని వృధాకు, సాతానుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వాడుతూ ఉంటాం. దేవుడు నాకు ఇల్లు దయచేయి. ప్రభు యందు ఆనందించడం మానేసి ఇల్లు యందు గర్విస్తామేమో. ప్రభు యందు ఆనందించడం మానేసి ఇల్లు యందు గర్విస్తావేమో. అందుకనే దేవుడు విసుగక ఇదే బాగా గమనించిన పాఠం ఏంటంటే, ఎందుకు అనేక సార్లు మనం ప్రార్థన చేయాలి, అనేక సార్లు మిమ్మల్ని ఎందుకు దేవుడు ప్రార్థన చేయమన్నాడంటే మీరు సిద్ధపడాలి, అవి పొందుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. బైబిల్లో చాలామంది ఒక్కసారి ప్రార్థన చేయగానే పొందుకున్న వారు ఉన్నారు. మీరు ఆ అట్టి ఆత్మీయ స్థితికి మీరు ఎదిగితే ఒకసారి అడగగానే దేవుడు మీకు ఇచ్చేస్తాడు. కానీ ఇప్పుడు దేవుడు మిమ్మల్ని అనేక సార్లు అడుగుతున్నాడు, ఎందుకంటే మిమ్మల్ని చాలా సిద్ధపరచాలి. శిల్పి శిల్పాన్ని ఎంత కష్టపడి చెక్కాలో అలా చెక్కుతున్నాడు మీ ఆత్మీయ స్థితిని. అందుకని ఎక్కువ ఎక్కువ సార్లు పడుతుంది. అర్థమైందండి? సో మీరు ప్రార్థన చేయగానే పొందుకోవాలి అంటే ముందు మీ ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకోవాలి, ఎదగాలి, మెరుగుపరుచుకోవాలి. దేవా నా అవసరతలు ఉన్నాయి, కానీ నా ఆత్మీయ స్థితి ఏమో లోపంలో ఉంది. నా ఆత్మీయ స్థితి మెరుగుపడినప్పుడు దేవుడు ఒకసారి అడగగానే ఇస్తాడు.
అది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రార్థన అనేక సార్లు ఆయన కోసం కాదు, మన కోసం. అర్థమైందండి? ప్రార్థన అనేక సార్లు ఎవరి కోసం? ఆయన కోసం కాదు. ఆయనకు ఒకసారి చెప్తే వినపడదా? ఈజీగా వినపడుతుంది. తెలియదానికి అన్నీ తెలుసు కదా. నువ్వు అడగక ముందే నీ అవసరం ఏంటో నాకు తెలుసు అని బైబిల్ చెప్తుంది. మరి ఎందుకు అన్నిసార్లు? ఎందుకు అంటే నువ్వు సిద్ధపడటానికి, ఆత్మీయంగా మీరు సిద్ధపడటానికి. ఏమండి, 40 రోజుల ఉపవాస కూటం కూడా దాని కొరకే, మిమ్మల్ని సిద్ధపరచడానికి, మీరు సిద్ధపడడానికి, మీరు ప్రభులాగా తయారవడానికి, రేపొద్దున పెళ్లి కూతురులాగా మీరు అవ్వాలి. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు మన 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 ఆభరణాలు ఏంటో తెలుసా? మన విశ్వాసము, మన నిరీక్షణ, పరిశుద్ధపరచబడము, ఇవి మన ఆభరణాలు, మన ఆత్మీయ ఆభరణాలు. ఎందుకంటే శరీరము భూమిలో మట్టిలో కలిసిపోతుంది. మన నిజమైన ఆభరణాలు ఇవి, మన ఆభరణాలు. ప్రేమ, సంతోషము, ఆత్మ వరాలను చూశారు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19-20 వచనాల్లో ఇవి మన ఆభరణాలు. మామూలుగా లోకంలో పెండ్లి కుమార్తె అయితే చక్కగా బంగారము, లేకపోతే గాజులు, లేకపోతే మంచి బట్టలు, ఏమంటే మంచి చెప్పులు, చక్కగా మంచివి చెవులకి, అలాగే ఆ నెత్తికి అన్నిటికీ కూడా ఒక అదే పురుషుడైతే చక్కగా సూటు బూటు ఎట్లాగా టై బెల్ట్ ఎలా అయితే రెడీ అవుతారో, ఆభరణాలతో రెడీ అవుతారో, ఆత్మీయ స్థితి అది మన నిజమైన ఆభరణాలు. మరి నిజమైన పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఈ ఆభరణాలతో మీరు సిద్ధపడాలి. మీరు సిద్ధపడాలంటే మీరు విసుగక ప్రార్థన చేసేటప్పుడు మీ ప్రిపరేషన్ దేవుడికి ఏమంటే అన్నిసార్లు అవసరం ప్రార్థన. ప్రార్థన అన్నిసార్లు మీకోసం, మీరు సిద్ధపడడానికి. అన్నిసార్లు దేవుడు ఎందుకు ప్రార్థన చేయమన్నాడు తెలుసా? Are you ready? మీరు సిద్ధంగా ఉన్నారా? ఏమండి, 8వ తరగతి పిల్లవాడు 4 లక్షల రూపాయల బండి కొనే నానా నాకు కొను అంటే ఎలా కొంటాడు? నీకు లైసెన్స్ ఉందా? అసలు ఆ బండిని మోయగలవా? నువ్వు సిద్ధంగా లేవు కదా, నువ్వు సిద్ధంగా లేవు. ఏమండి, పసిపిల్లలకి 500 mg టాబ్లెట్లు వేస్తామా? వాళ్ళు తగ్గ డోసు. దయచేసి గమనించండి. ఎందుకు ఎక్కువసార్లు ప్రార్థించాలి? ఎవరి కోసం? మన సిద్ధపాటు కోసం. దేవునికి అయితే ఒకసారి చాలు చెప్పాలి. నీ అవసరం నువ్వు చెప్పక ముందే ఆయనకు తెలిసిన వాక్యం చెప్తున్నప్పుడు ఎందుకు మనం సిద్ధపరచాలి? మనం సిద్ధపడాలి. మన ఆత్మీయ స్థితి ఇంకా దేవునికి పరిపక్వత మెచ్యూర్గా లేకపోతే ఎట్లాగా? చూడండి, అదే లూకా సువార్తలో ఈ ప్రార్థనను మనం చూద్దాం. లూకా సువార్త చూడండి 18వ అధ్యాయము 9వ వచనం 10వ వచనం. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళారంట. ఎంతమంది వెళ్ళారండి మందిరానికి? ఇద్దరు వెళ్ళారంట మందిరానికి. వారిలో ఒకడేమో పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటే ఏంటి? నేను నీతిమంతుణ్ణి అనుకునేవాడు. ఇంకొకడేమో ఒక పాపి, అనేక అనేక తప్పులు అన్యాయాలు చేశాను. ఇద్దరు వెళ్ళారు. ఏమండి, పరిసయ్యుడు నీతిమంతుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు చూడండి, నిలవబడి, దేవా నేను దొంగను, చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను కాను, నేను ఇతర మనుషుల వలె కాదు, నేను సుంకరి వలె అంటే పాపి వలె నేను లేను. వారమునకు 2 మార్లు ఉపవాసము చేస్తాను నేను, నా సంపద అంతట్లో 10వ భాగం ఇచ్చేస్తాను నేను అని ప్రార్థన చేశాడు. ఏమండి, తనలో తాను ప్రార్థన చేశాడు. అయితే 13వ వచనం చూడు. అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళునని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడినని, తను తాను తగ్గించుకున్నవాడు ఏమవుతారంట? చూడండి ఎలా మనం ప్రార్థన చేయాలో తెలుసండి. అల్పులము, దీనులము. ఏమంటే మనం మీరు ప్రార్థించడానికి మంచి పాఠం ఇక్కడ చూడండి. అయితే సుంకరి ఎలా ప్రార్థన చేశాడు 13వ వచనంలో చూస్తారండి. ఎలా ప్రార్థన చేశాడండి? సుంకరి ఎలా నుంచున్నాడు? ఎందుకు దూరంగా నుంచున్నాడు సుంకరి? ఎందుకు దూరంగా నుంచున్నాడు చెప్తారండి? దగ్గరగా నుంచునే ధైర్యం లేక, దేవుని ఆలయమందు నుంచుని ధైర్యం లేక, నేను దానికి సరిపోను. నేను దేనికండి? నిజంగా మరి పరిశుద్ధ గ్రంథము, ఏ గ్రంథం ఇది? అర్హత లేకపోయినా దేవుడు మన చేతిలో పెట్టాడండి. ఎలా ప్రార్థన చేశారు? దూరంగా నిల్చుని అన్నాడు, ఆకాశం వైపు ఉన్న కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకునిచ్చు. దేని విషయమై? ప్రభు పాపిని నేను, నీ పరిశుద్ధమైన గ్రంథాన్ని నేను పట్టుకోవడానికి అర్హును కాను. నేను నా తలంపులు, నా పనులు, నా నోటి మాటల్లో దోషమున్నది, నేను పాపిని, నన్ను కరుణించుమని అన్నాడంట. పెద్దగా ప్రార్థన చేయలే. కానీ పరిసయ్యుడైతే చాలా లిస్టు చెప్పాడు. ప్రభు ఇదిగో నీకోసం నేను వారానికి 2 మార్లు ఉపవాసము, నా 10వ భాగము, నేను దొంగల వల్ల లేను, వ్యభిచారం వల్ల లేను, వాళ్ళ లేను, నేను చాలా నీతిమంతనని చెప్పుకున్నాడు. కానీ సుంకరు ఎలా ప్రార్థన చేశాడో, ఎందుకంటే ఆ పరిసయ్యుడు తన పాపాన్ని తను చూడలేకపోయాడు, నీతిమంతుడు అనుకున్నాడు, తన పాపాన్ని చూడలేకపోయాడు. అయితే మరి ఈ సుంకరు ఎలా ప్రార్థన చేశాడు? ప్రభువా పరలోకం వైపు, ఆకాశం వైపు కనులెత్తడానికి కూడా నాకు ధైర్యము చాలక రొమ్ములు కొట్టుకొనుచు దేవా పాప నన్ను కరుణించి ప్రార్థన చేశాడు. బహుశా మరి ఈరోజు ఆ రీతిగా మనం ప్రార్థన చేయాలి. ఏమండి, మరి యొక్క యేసు ప్రభు యొక్క సిలువను మనం ధ్యానించుచుండగా మన ప్రార్థనలు ఈ రీతిగా ఉండాలి. ప్రభువా పాపినైన నన్ను కరుణించు. ఆ మాట ఏంటంటే, పాపినైన నన్ను కరుణించు. గట్టిగా చెప్దాం మనందరం కూడా. బైబిల్ చెప్తుంది రోమా 3లో ఏ భేదమును లేదు, అందరిను పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మనందరికీ ప్రభు యొక్క కరుణ మనకి కావాలి. అదే మాట చెప్దాం, పాపినైనా నన్ను కరుణించుము ప్రభువా. పాపినైన నన్ను కరుణించుము ప్రభువా. పాపినైన నన్ను కరుణించుము ప్రభువా.